హాయ్ అండి, ఇప్పుడు నేను కందిపప్పు చారు చేసి చూపిస్తాను చూడండి. నేను ముందుగానే పది నిమిషాల ముందు కందిపప్పు ఇలా కడిగి నానబెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెడతాను. కుక్కర్ మూత పెట్టి స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. మూడు విజిల్లు వచ్చే వరకు కొంచెం సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టి ఒక విజిల్ వచ్చాక ఆపేద్దాం పప్పు. ఈ పప్పు ఉడికేలోగా నేను కాయగూరలు కట్ చేసి పెట్టుకుంటాను పప్పుచారులోకి. చూడండి, ఇవన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ములక్కాడలు, క్యారెట్, సొరకాయ, ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా. మూడు విజిల్లు అయిపోయినాయి. సిమ్లో కూడా పెట్టాను. స్టవ్ ఆపేస్తున్నాను. ప్రెజర్ అంతా పోయే వరకు ఆగాలి పప్పు. ప్రెజర్ అంతా పోయింది. ఇప్పుడు కుక్కర్ మూత తీసుకోవాలి. చూడండి, పప్పు అంతా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు గట్టి పెట్టి మెదుపుదాం. పప్పు అంతలా మెదిపేసుకోవాలి. పప్పు అంతలా మెదిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఈ ముక్కలన్నీ వేసేయాలి. వేసాక ఇప్పుడు వాటర్ కూడా పోయాలి గ్లాసు. తర్వాత మన చింతపండు పులుసు ఇవన్నీ వేసి స్టవ్ వెలిగించుకుంటా. సాల్ట్ కూడా వేస్తున్నా, పసుపు, కారం ఇవన్నీ వేసి మంచిగా కలిపేసి ఇదంతా మరిగి ముక్కలన్నీ ఉడికేంత వరకు మరిగించుకోవాలి. అలా ఎక్కువ మరిగితేనే పప్పుచారు చాలా బాగుంటుంది. కొన్ని వాటర్ పోస్తున్నాను. ముక్కలన్నీ ఉడికిపోతాయి కొద్దిసేపు మరిగితేనే. చూడండి, ఇలా మరగాలి. సాల్ట్ సరిపోలేదు, ఇంకొంచెం సాల్ట్ వేస్తున్నాను. కొద్దిసేపు సిమ్లో పెడితే కూడా మంచిగా ఉడికిపోతాయి ముక్కలన్నీ. ఇలా మరుగుతుంది కదా, చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. ఇంకొంచెం మరిగితే అయిపోయినట్టే పప్పుచారు. ఇప్పుడు కొంచెం కొబ్బరి తురుము వేస్తున్నాను. తర్వాత కొత్తిమీర కూడా వేస్తున్నాను.
ముక్కలన్నీ ఉడికిపోయినాయి, మంచిగా మెత్తగా ఉడికిపోయినాయి. పప్పుచారు పక్కన పెట్టుకుని పోపుకు బాండి పెడతా. పక్క దింపేసాను, బాండి పెట్టాను. బాండి హీట్ అయింది, ఎన్న వేస్తున్నాను. పప్పుచారులో ఎన్నపోసు వేసుకుంటే చాలా బాగుంటుంది పప్పుచారు టేస్ట్. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇందులో ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా ఇంగువ. అయిపోయింది, స్టవ్ ఆపేస్తాను. పప్పుచారులో పోసేస్తా. పోపు పప్పుచారులో వేసాను. చూడండి, పప్పుచారు రెడీ అయిపోయింది. బకెట్లోకి తీసుకున్నాను నేను. కొత్తిమీర వేస్తున్నాను ఫైనల్గా. పప్పుచారు రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది.